ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క అశాంతికి మీరు గురి కావలసి వస్తుంది. మానసికమైనటువంటి ఒక ఇబ్బందులు అనేటివి కలగగలవు. కుటుంబంలో కొద్దిగా విభేదాలు కలిగేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన వాహనముల వలన కానీ ఇబ్బందులు అనేటివి కలగగలవు. వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కావడం వలన అధికమైనటువంటి యొక్క కష్టాలకు నష్టాలకు గురి అయ్యేటువంటి గ్రహచారం కలదు. వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విద్యార్థులకు ఈరోజు చదువుయందు శ్రద్ధ లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో చేసేటువంటి వారికి కొద్దిగా అధికారుల వలన అవమానాలు ఎదుర్కోవడం వలన ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఒక పదవికి రాకుండా అడ్డుకట్ట అనేది జరుగుతూ ఉంది. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు అనేటివి కలిగి చికాకుతో విచారంతో మనశ్శాంతి లేకుండా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా Indonesia, France, America, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మరియు ఈ రాశి వారందరికీ కూడా శని రాహు యొక్క గ్రహాల వలన మంచి ఫలితాలు అనేటివి లేక కొన్ని ఇబ్బందులకు గురి అయ్యేటువంటి గ్రహచార స్థితి ఉంది. కాబట్టి దోష నివారణకు ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు నల్ల నువ్వులు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.